విజయవాడ వరద బాధితుల కోసం Guntur జిల్లా hotels and allied institution welfare association గురువారం బ్రెడ్ ప్యాకెట్లు, వాటర్ బాటిల్స్ పంపించింది. వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వద్ద నుంచి M L A Nazar Ahmed, Maurya function hall వద్ద నుంచి M L A Galla Madhavi bread, water bottles తీసుకువెళ్తున్న వాహనాలని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. రాష్ట్రంలో విపత్కర పరిస్థితుల నేపథ్యంలో ప్రజలు స్పందిస్తున్న తీరు అద్భుతమని కొనియాడారు. వ్యాపార రంగంలోనే కాకుండా సేవా రంగంలో కూడా తమ అసోసియేషన్ ముందుంటుందని ఈ సందర్భంగా అసోసియేషన్ నాయకులు స్పష్టం చేశారు.
గడిచినటువంటి నాలుగు రోజుల నుండి కురుస్తున్నటువంటి వర్షాలకు విజయవాడ ప్రాంతంలో అనేక ప్రాంతాలు నీట మునిగినటువంటి పరిస్థితుల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా అనేక మంది అసోసియేషన్స్, అలాగే నాయకులు, అలాగే మేధావులు పెద్ద ఎత్తున ముందుకొచ్చి ప్రజలు సేవా కార్యక్రమంలో సహాయక చర్యల్లో పాల్పొందుకుంటున్నటువంటి పరిస్థితులు. Guntur నగరంలో కూడా ఆంధ్ర క్యాటరింగ్ అసోసియేషన్ వాళ్ళు విరివిరిగా రెండు రోజుల ముందు దాదాపు యాభై వేల వాటర్ బాటిల్స్ని సప్లై చేయడం, మరొకసారి ఈరోజు దాదాపు ఏడు వేల బ్రెడ్స్తో పాటు ఒక ఐదు వేల వాటర్ బాటిల్స్ని కూడా అందించడం జరుగుతూ ఉంది.
Guntur జిల్లా Guntur district association జిల్లా హోటల్స్ అసోసియేషన్
Guntur district హోటల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు కూడా దాదాపు ఏడు వేల బ్రెడ్స్తో పాటు ఐదు వేల వాటర్ బాటిల్స్ని పెద్ద ఎత్తున విజయవాడకు తరలించినటువంటి పరిస్థితులు. ముఖ్యంగా విజయవాడలో ఇప్పటికి కూడా కొన్ని ప్రాంతాలు నీట మునిగినటువంటి పరిస్థితులు కనిపిస్తామని అనేక సహాయ చర్యలు, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అక్కడే బస చేసి ప్రజలకు అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా పర్యవేక్షిస్తూ నిత్యం నాయకుల్ని అలాగే ప్రజలను కూడా మీరందరూ కూడా సహాయ చర్యలు పాల్గొనండి అని చెప్పి అందరినీ కూడా ఉత్తేజపరుస్తూ తాను సైతం రోడ్ల మీద నీట నీట మునిగినటువంటి ప్రాంతాలను పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితులున్నాయి. అయినప్పటికీ కూడా ప్రతిపక్షంలో ఉన్నటువంటి పులివెందుల శాసనసభ్యులు నిన్న విజయవాడ నగరానికి విచ్చేసి ఆయన మాట్లాడుతున్నటువంటి తీరు చూస్తూ ఉంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే మొన్న వచ్చినప్పుడేమో బుడమేరు గేట్లు ఎత్తేసారన్నాడు, నిన్న బుడమేరు నది అంటున్నాడు. ఇది చాలా అవమానంగా ఉంది. ఎందుకంటే సాక్షాత్తు ముఖ్యమంత్రి చేసినటువంటి వ్యక్తి ఎవరో ఇచ్చినటువంటి పనికిమాలిన స్క్రిప్ట్ స్క్రిప్ట్ పెట్టుకొని మాట్లాడడం, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రజలను భయభ్రాంతులు గురి చేసేటువంటి విధంగా ప్ర మాట్లాడడం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఏ ఎటు పోయినా కూడా ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద, కూటమి ప్రభుత్వం మీద పూర్తి నమ్మకంతో ఉన్నారు. ఎటువంటి విపత్కర పరిస్థితుల నుంచినా కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారాలతో ఎటువంటి గట్టు పరిస్థితులు కూడా గట్టెక్కేటువంటి అవకాశాలు ఆంధ్ర రాష్ట్రానికి ఉన్నాయి.
విపత్తు కారణంగా విజయవాడ నగరం అంతా జల దిగ్బంధమైంది. ఈ దిగ్బంధం గట నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అధికార యంత్రాంగం కానీ ప్రజలు కానీ హితోధికంగా సేవ చేస్తున్న ఇరవై నాలుగు గంటలు సేవ చేస్తున్నారు. అందులో భాగంగానే మా Guntur జిల్లా హోటల్స్ అసోసియేషను రోజు రెగ్యులర్గానే ఈ రెండు మూడు రోజుల నుంచి బ్రెడ్లు, వాటర్ బాటిల్స్ సప్లై చేస్తూ ఉన్నాను. ఇదే విధ ఇదే విధంగా ఎప్పుడు ఏ అవసరం ప్రజలకి ఏ అవసరమైనా హోటల్స్ అసోసియేషన్ అనేది మీకు అందుబాటులో మీ సహ సహాయంతో ముందుకు వస్తామని చెప్పి మనవి చేసుకుంటా ఉన్నాం.